సో ఓపెన్ చేస్తాను. ఇది నేను యాక్చువల్గా అది ఒక దీనిలో నుంచి చదువుదామని చెప్పి ట్రై చేస్తున్నాను. అంటే స్క్రీన్ షేర్ చేయకపోయినా పర్వాలేదు కదా?
చేయండి, చేస్తే ఒక ఫోటో పెట్టండి, మీరు మాట్లాడండి.
ఓకే, అంటే స్క్రీన్ షేర్ చేయకుండా ఫోటో అంటే ఎట్లా, ఎక్కడ పెట్టమంటారు? ఓకే, నేను ఒక స్క్రీన్ షేర్ చేసి మిగతా స్క్రీన్ నేను అట్లా ప్లాన్ చేస్తాను.
స్క్రీన్ షేర్ చేసి అంతే అంతే.
1 second. Okay sir, screen కనిపిస్తుంది కదా?
కనిపిస్తుంది.
Okay, right. So నేను వేరే స్క్రీన్ చూసినప్పుడు ఈ స్క్రీన్ కనిపిస్తుంది కానీ మీకు ఇది అది కనిపించదు.
అంతే.
Okay, nice. So నేను ఇప్పుడు యాక్చువల్గా అబ్దుల్ కలాం గారి గురించి ఒక ఆయన ఎవరు, ఏంటి, ఆయన అసలు ఎప్పుడు పుట్టారు, ఇవంతా కూడా ఆయన బ్రీఫ్ బయోగ్రఫీ ఒకసారి చెప్పదలుచుకున్నాను plus for the people across the globe and country. So Abdul Kalam గారు ఒక ఫిషర్ మ్యాన్ విలేజ్ నుంచి వచ్చారు, ఫిషర్ మ్యాన్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. వారి ఇంటికి మేము వెళ్ళడం జరిగింది, నేను మా చైర్మన్ గారు. వారి ఇల్లు రామేశ్వరంలో ఉన్నది. రామేశ్వరం వెళ్ళి వారి ఇంటిని సందర్శించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూడడం జరిగింది. తర్వాత అక్కడ కలాం గారి మెమోరియల్ని కూడా సందర్శించడం జరిగింది. సో వారి గురించి చెప్పడము నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు, ఆయన ఫుల్ నేమ్ వచ్చేసి ఆవుల్ పకీర్ జైలానుద్దీన్ అబ్దుల్ కలాం. ఆయన ఒక ఇండియా సైంటిస్టు, పొలిటీషియన్, ప్రెసిడెంట్గా 2002 నుంచి 2007 దాకా ఇండియాలో ప్రెసిడెంట్గా చేశారు వారు ఇండియాకి. అబ్దుల్ కలాం ఇంకా ఎవరంటే ఆయన also aerospace scientist, India's defence department Madras Institute of Technology నుంచి పాస్ అయ్యాక అక్కడికి వెళ్ళడం జరిగింది డిఫెన్స్ డిపార్ట్మెంట్కి. ఆయన న్యూక్లియర్ కేపబిలిటీస్ మన కంట్రీకి తేవడంలో నంబర్ 1లో ఉండేవారు.
ఆయన వల్లనే న్యూక్లియర్ కేపబిలిటీస్ మన దేశానికి వచ్చాయి అని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. తర్వాత కలాం గారు ఇండియా ప్రెసిడెంట్గా 2002 నుంచి 2007 5 సంవత్సరాలు, దాదాపు 5 సంవత్సరాల పాటు ఉన్నారు. వారు జూలై 27, 2015న ఐఐఎం షిల్లాంగ్లో preserve and protect planet earth for future generations అని చెప్పి ఒక సెషన్ మీద మాట్లాడుతూ, సెషన్ గురించి మాట్లాడుతూ, అండ్ మన ఎర్త్ని మనము ఎంతో కాపాడుకోవాలి, దాన్ని అందరికీ ఉపయోగకరంగా ఉండేటట్టు చేయాలి అని చెప్పి మాట్లాడుతూ వారు అక్కడ హార్ట్ అటాక్ రావడము, అక్కడ కొలాప్స్ అయిపోవడము, హాస్పిటల్కి తీసుకెళ్ళేలాగా అక్కడ చనిపోవడము జరిగిందనమాట. ఆయన లైఫ్ చూసుకుంటే చిన్నతనంలో ఆవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం ఆయన ఫుల్ నేమ్ అనమాట. ఆ ముస్లిం ఫ్యామిలీలో అక్టోబర్ 15న 1931వ తేదీన ఆయన జన్మించడం జరిగింది. ధనుష్కోడి అని ఒక గ్రామం అన్నమాట. అక్కడ ధనుష్కోడి అనే గ్రామంలో ఆయన అంటే ఆయన పుట్టడం జరిగింది. అక్కడ ఆయనకెప్పుడు కూడా ఫ్లైట్స్ అంటే చాలా ఫ్యాసినేటింగ్ గా ఉండేది అనమాట. అంటే ఒక బర్డ్స్ అలా ఎలా ఎగురుతాయి, ఆ ఫ్లైట్స్ నడపాలి, నేను ఒక పైలట్ కావాలి అని చెప్పేసి చాలా చాలా కూడా ఉత్సాహంగా ఆయన ఉండేవారు. దాని మూలంగానే ఏరోనాటిక్స్ లో ఆయనకి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండి దానిలో ఒక బ్రిటిష్ ఫైటర్ ప్లేన్ లో కూడా ఆ న్యూస్ పేపర్ లో బ్రిటిష్ ఫైటర్ ప్లేన్ అది చూసి ఏరోనాటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించారు ఆయన. అయితే ఆయనకి బై సమ్ అంటే మనం అనుకున్నది ఏది అంత ఈజీగా జరగదు కదా, ఆయనకి అది పైలట్ అవ్వడానికి అవకాశం రాలేదు. తర్వాత సెయింట్ జోసెఫ్స్ కాలేజ్ అని ఆ కాలేజీలో ఆయన డిగ్రీ చేశారు. డిగ్రీ చేసి ఏరోనాటిక్స్ లో మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేశారు. తర్వాత ప్రెసిడెన్సీ గురించి చెప్పాలంటే వారు ఆయన ఫైటర్ పైలట్ గా అవ్వటానికి ట్రై చేస్తూ ఉంటే అది అవ్వలేదు. Somehow he was rejected. అప్పుడు కలాం గారికి డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ లో సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ గా 1958లో ఆయనకు అవకాశం వచ్చింది. తర్వాత ఇండియా స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అని ఉంది కదా, ఇస్రో, దానిలోకి 1969 అంటే 11 సంవత్సరాల తర్వాత ఇస్రోలో ఆయనకి పదవి దొరికింది.
అక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్గా SLV-3కి ఆయన మొట్టమొదటిగా పనిచేయడం జరిగింది. ఆ ఫస్ట్ శాటిలైట్ని మన ఇండియా ఆ టైంలో 1969 ఆ టైంలో SLV-3 అనే ఫస్ట్ శాటిలైట్ని ప్రొడ్యూస్ చేయడము ఇండియాలో ఫస్ట్ అదే జరిగింది ఆయన డైరెక్షన్లో. తర్వాత మళ్ళీ డిఆర్డిఓకి రావడం జరిగింది 1982లో ఇస్రో నుండి. కలాం గారు integrated guided missile development programme అంటే IGMD ఆ ప్రోగ్రామ్కి సారథ్యం వహించారు డిఆర్డిఓలో. అప్పుడు సీనియర్ సైంటిఫిక్ అడ్వైజర్గా ఇండియా గవర్నమెంట్కి డిఫెన్స్ మినిస్టర్కి అడ్వైజర్గా ఉండేవారు 1992 దాకా. ఆ తర్వాత న్యూక్లియర్ టెస్ట్కి అవి చేయడానికి కూడా ఆయన అడ్వైజరీ సపోర్ట్ ఇచ్చి ఇండియాని న్యూక్లియర్ స్ట్రెంగ్త్ వచ్చేటట్టు చేశారనమాట. మే 1998లో పోఖ్రాన్ 2 టెస్ట్ మనము ఇండియాలో చేయడానికి కలాం గారు చాలా చాలా ఆయన సహకారంతో అది జరిగింది. దాంతో ప్రపంచానికి మనకి న్యూక్లియర్ పవర్ ఉందనేది తెలిసిందనమాట. సో దీని మూలంగా ప్రపంచమంతా కూడా, ఇండియా అంతా కూడా కలాం గారిని ఒక నేషనల్ హీరోలాగా మనం గొప్పగా కంట్రీ సెక్యూరిటీకి ఆయన చాలా దోహదం చేశారని చెప్పేసి అందరూ కూడా హీరోలాగా మనము ఇప్పుడు కలాం గారిని భావిస్తున్నాము. 2002లో National Democratic Alliance NDA government, అప్పుడు బీజేపీ ఎన్డీఏ వాజ్పేయి గారు ఉండేవారు ప్రైమ్ మినిస్టర్గా. ఆ టైంలో 11th ప్రెసిడెంట్గా లక్ష్మీ సహగాల్ అనే వారి మీద పోటీ చేసి 11th ప్రెసిడెంట్గా ఆయన గెలవడం జరిగింది. ఆయన ఈ గెలుపు నిజంగా భారత జాతికి ఒక గొప్ప మహదవకాశం అన్నమాట. ఆయన ఎంతో ఉత్సాహంతో పిల్లలతో మాట్లాడడము, పిల్లల్ని రాష్ట్రపతి భవన్కి పిలవడము, ఒక 20 మంది 25 మందిని పిలిచి రాష్ట్రపతి భవన్కి ఆ టైంలో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. వాళ్ళలో ఒక అతను, ఎప్పుడు మా చైర్మన్ గారు చెప్తూ ఉంటారు ఆ విషయం గురించి, ఒక అతను లీగల్లీ ఆయనకి కళ్ళు లేవు, అంటే పుట్టడంతో ఆయనకి కళ్ళు లేవు అనమాట. ఆయన పేరు శ్రీకాంత్ బొల్లా. ఇప్పుడు హైదరాబాద్లో he is a great industrialist, క్రోరోపతి అన్నమాట. ఒక కళ్ళు లేని వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ తల్లిదండ్రులకి ఈ పిల్లగాడు ఎందుకు మీకు పనికిరాడు, పడేయండి, అవతల వదిలేసేయండి అని చెప్తే అలా చెయ్యము మేము అని చెప్పి ఆ పిల్లగాడిని, ఆ బాబుని పెంచడం జరిగింది. ఆ పెంచి పెద్ద చేస్తే ఆ బాబు ఈరోజు ఒక మాణిక్యంలాగా తయారయ్యారు. ఆయన ఈ 25 మందిని ప్రెసిడెంట్ భవన్కి పిలిచినప్పుడు రాష్ట్రపతి భవన్కి ఇండియా ఢిల్లీలో వారు అందరినీ క్వశ్చన్స్ అడగడం జరిగింది. మీ డ్రీమ్ ఏంటి, మీరేం కావాలనుకుంటున్నారు లైఫ్లో? శ్రీకాంత్ బొల్లా గారు ఆ టైంలో 9వ తరగతి చదువుతున్నారు.
మిస్టర్ ప్రెసిడెంట్, నేను మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచంలోనే మన ఇండియాకి విజువల్లీ ఛాలెంజ్డ్, విజువల్లీ బ్లైండ్ ప్రెసిడెంట్గా అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి ఆయన డ్రీమ్ వెలిబుచ్చటం జరిగింది. అప్పుడు ఆయన చాలా ఆశ్చర్యపోయారు. ఈ బాబుకి కళ్ళు లేకపోయినా కూడా ఈయన ఇంత గొప్ప విజన్ పెట్టుకున్నాడు అని. అందరూ కలాం గారి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుంటుంటే కలాం గారు ఈ బాబు దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకునేంత గొప్ప మనిషితోటి కలాం గారు పరిచయం అవటం జరిగింది. ఆ 9వ తరగతి నుంచి ఆయన మంచి స్థాయికి, ఈ స్థాయికి ఈ రోజు రావడానికి అడుగడుగున కలాం గారు వారికి హెల్ప్ చేయడము, ఈ రోజున ఎంతో మంది ఇలాంటి physically challenged, legally challenged blind people కానీ అందరికీ కూడా బొలాంట్ ఇండస్ట్రీస్ అని చెప్పి పెట్టి శ్రీకాంత్ బొల్లా గారు కలాం గారి ఇన్స్పిరేషన్ తోటి ఈరోజు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేస్తున్నారు. తర్వాత 2007కి ఆయన ప్రెసిడెన్షియల్ టర్మ్ అయిపోయింది కలాం గారిది. ఆ తర్వాత ఏం చేశారు, విజిటింగ్ ప్రొఫెసర్గా సెవెరల్ యూనివర్సిటీస్లో పనిచేస్తారు. అంటే ఆయనకి చదువు కానీ ఆ చదువు చెప్పడం అంటే ఎంత గొప్ప ఇంట్రెస్టో మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత what can I give మూమెంట్ని form చేశారు వారు 2011లో. ఆ మూమెంట్ ఫామ్ చేసిన తర్వాత కంపాషనేట్ సొసైటీని చేయాలని 2012లో ఆయన సారథ్యం వహించారు. తర్వాత హెల్త్ కేర్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా చాలా ప్రయత్నం చేయడం జరిగింది. ఒక ట్యాబ్లెట్ని తయారు చేసి మెడికల్ పర్సనల్కి వాళ్ళకి రిమోట్ ఏరియాస్లో ఇవ్వడానికి ఆయన చాలా దోహదపడ్డారు. ట్యాబ్లెట్ అంటే మన ఇంటర్నెట్ ఇదన్నమాట. సో తర్వాత ఇవన్నీ ఇంత గొప్ప మహదవకాశం అనమాట. అంటే వారు చాలా మీటింగ్స్లో చెప్పేది ఏంటంటే, నేను మీలాగనే కామన్ మ్యాన్, ఒక ఫిషర్ మ్యాన్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతో కష్టపడి పెరిగి పెద్దవాడిని అయ్యి ఒక సైంటిస్ట్గా అయ్యాను, మిసైల్ మ్యాన్గా అయ్యాను, తర్వాత ఎన్నో అవార్డ్స్ ఇవన్నీ కూడా సంపాదించుకున్నాను, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కాగలిగాను. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత మీ అందరితో ఇట్లా ఇంటరాక్ట్ అయ్యి ఇంత సర్వీస్ చేయగలుగుతున్నాను. నేనే ఇలా కాగలిగినప్పుడు ప్రతి వ్యక్తి కూడా, ప్రతి చైల్డ్ కూడా నాలాగా కాగలిగే అవకాశం ఎంతో ఉంది. దీనిని ప్రతి వాడు కూడా ఉపయోగించుకోవాలి. మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. ఎప్పుడు కూడా అవతల వాడికి సహాయపడుతూ ఉండాలి అని చెప్పేసి వారి లైఫే ఒక మెసేజ్గా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే చివరిగా వచ్చేసి ఆయన చనిపోవడం గురించి. ఆయన జూలై 27, 2015లో మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చేసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ షిల్లాంగ్లో 83 ఇయర్స్ ఏజ్ అనమాట ఆయనకు. అప్పుడు ఆయన కొలాప్స్ అయిపోవడము, తర్వాత కొంచెంసేపు తర్వాత చనిపోవడము జరిగిందనమాట. కలాం గారు చనిపోయిన తర్వాత జూలై 30వ తేదీ, అంటే 27 తర్వాత జూలై 30వ తేదీ 3 రోజుల తర్వాత వాళ్ళ నేటివ్ ప్లేస్ తమిళనాడులో రామేశ్వరం అని ఉందన్నమాట. మేము వెళ్ళాము, మా ఆనరబుల్ చైర్మన్ గారు, నేను, వాళ్ళ ఫ్యామిలీ తోటి. ఆయన అక్టోబర్ 15th ఒక రోజు లాస్ట్ ఇయర్ అనమాట. మొన్న 15th మేము వరల్డ్ రికార్డ్ వెబినార్ చేసాము. అంతకు ముందు ఇయర్ మేము రామేశ్వరం సందర్శించడం కూడా జరిగిందనమాట. అయితే ఆ టైం అక్కడ వారి కలాం మెమోరియల్ అంటే సమాధిలాగా చేశారు. తర్వాత డిఆర్డిఓ ఏదైతే ఉన్నదో వారు పనిచేసిన organisation, defence research development organisation అని, ఆ ఆర్గనైజేషనే కలాం గారికి అక్కడ మెమోరియల్ అదంతా కట్టించడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ చేశారు. సో ఎప్పుడు కూడా ఆయన డేని అక్టోబర్ 15th మామూలుగా జనవరి 12th డేని స్వామి వివేకానంద బర్త్డే లాగా జరుపుతాం, దాన్ని యూత్ డే లాగా జరుపుతాము జనవరి 12th. October 15th ప్రపంచమే, మన దేశము మెయిన్ యూత్ రెనైసాన్స్ డే అని చెప్పి జరుపుతున్నారు అనమాట. అదేమో youth day January 12th, October 15th youth renaissance day. And ఇలాంటి గొప్ప వ్యక్తిని గురించి నిజంగా మాట్లాడుతూ ఉంటే నా ఒళ్ళు పులకరించిపోతుంది నిజంగా చెప్పాలంటే. ఇంకా కపుల్ ఆఫ్ థింగ్స్ ఏంటంటే, ఆయన సాధించిన వాటిల్లో ఆనరరీ డాక్టరేట్స్ వచ్చాయన్నమాట. 40 యూనివర్సిటీస్ నుంచి 40 డాక్టరేట్స్ వచ్చాయి ఆయనకి. పద్మభూషణ్ వచ్చింది 1981లో, పద్మ విభూషణ్ 1990లో వచ్చింది, భారత్ రత్న అవార్డు 1997లో వచ్చింది వారికి. ఇండియాస్ హైయెస్ట్ సివిలియన్ అవార్డు అనమాట భారతరత్న. ఈ గవర్నమెంట్ని మోడర్నైజ్ చేయడానికి డిఫెన్స్ టెక్నాలజీ ఎంతో గొప్పగా ఉపయోగించారు. ఆయన ఎన్నో గొప్ప పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలలో కొన్ని ignited minds, vision 2020 and ఇంకా చాలా చాలా గొప్ప పుస్తకాలు వారు రాయడం జరిగింది. ఇందాక నేను చూపించిన వీడియోలో కూడా పుస్తకాలన్నీ మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఇది ఒక గొప్ప వ్యక్తి మన దేశానికి, మన దేశంలో ఒక ప్రెసిడెంట్ గా పనిచేసి అండ్ మన దేశానికి ఎంతో మార్గదర్శకుడిగా అయ్యి మెయిన్ యూత్ ఈ రోజున అబ్దుల్ కలాం గారి పేరు చెప్తే ఎంతో ఇన్స్పైర్ అయ్యే స్థాయికి వారు ఈ రోజు రావడం జరిగింది. నిజంగా వారి గురించి ఈ కొన్ని విషయాలు చెప్పడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను విజయీ భవ ట్రస్ట్కి నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ విజయీ భవ ట్రస్ట్ సారథ్యం వహిస్తున్న ప్రతినిధులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరు చాలా గొప్ప సర్వీస్ చేస్తున్నారు. మనం కలిసి మంచి పనులు ఇలాగా చేయడానికి చాలా చాలా అవకాశం ఉంది. ఇది ముందుకు తీసుకుపోదామని నా మనవి. Thank you.